అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. రంజాన్ నెల చాలా ముఖ్యమైన మరియు రహ్మత్ మరియు బర్కత్ గల నెల. రంజాన్ నెల ఎందుకు చాలా ముఖ్యమైన నెల, ఎందుకు రహ్మత్ మరియు బర్కత్ గల నెల అని మనం ఖురాన్లో చూస్తే అల్లాహ్ తాలా సూర్య బకరా చెప్తున్నారు, షహరు రమదాన్ అల్లదీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాస్ వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. షహరు రమదాన్ అల్లదీ, రంజాన్ నెల, అదే నెల, ఏ నెల అంటే ఉన్జిల ఫీహిల్ ఖురాన్, ఎందులో అయితే ఖురాన్ అవతరింపబడిందో, ఎందులో అయితే ఖురాన్ దింపబడిందో, హుదల్ లిన్నాస్ మరియు ఖురాన్ మనుషుల కోసం, మానవుల కోసం మార్గదర్శనం, హిదాయత్ గల పుస్తకం అని అల్లాహ్ తాలా చెప్తున్నారు. అంటే రంజాన్ నెలలో అల్లాహ్ తాలా ఖురాన్ని దింపారు, అందువల్ల ఈ నెల చాలా బర్కత్ గల నెల. సో మనం ఈ రంజాన్ నెలని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఇందులో ఉపవాసం ఎలా ఉండాలి, అంటే ఏ విధంగా మనం అల్లాని రాజీ చేసుకోవాలి, దీని గురించి మనం ఈ వీడియోలో చర్చించబోతున్నాం. అన్నిటికన్నా ముందు మనం ఉపవాసం ఎందుకు ఉంటున్నాం, మన ఉద్దేశం ఏమిటి, మన సంకల్పం ఏమిటి, మన యొక్క నీయత్ ఏమిటి, దీన్ని సరిదిద్దుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్ని దినాలుగా రంజాన్ రాగానే సోషల్ మీడియాలో ఒక మెసేజ్ ఫార్వర్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఏమనేసి, ఒక్క పొద్దు ఉంటే ఈ రోగాలు తగ్గిపోతాయి, ఆ రోగాలు రావు, ఇది దీనికి మంచిది, హెల్త్కు దీనివల్ల మంచిది అనేసి. చూడండి, మనం ఉపవాసం ఉండేది కేవలం అల్లాహ్ని రాజీ చేయడానికి మాత్రమే. ఈ సంకల్పంలో, ఈ నియత్లో మనం వేరే సంకల్పం, వేరే నియత్, హెల్త్ ఇష్యూస్ని కూడా యాడ్ చేసుకోవడం, దాన్ని కూడా చేర్చుకోవడం ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇస్లాంలో మనిషి చేసే ప్రతి పని వెనక వాని యొక్క ఉద్దేశం, వాని సంకల్పం, వాని నియత్ చాలా పెద్ద ముఖ్య అంశం వహిస్తుంది. మనం బుఖారీ షరీఫ్లో చూడగలం. బుఖారీ షరీఫ్లో అన్నిటికన్నా మొట్టమొదటి హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు, ఇన్నమల్ ఆమాలు బిన్నియాత్, అనగా ప్రతి అమలు వెనక వాని యొక్క ఉద్దేశం ఆధారపడి ఉంటుంది. వాని ఉద్దేశం ప్రకారం వాని యొక్క అమల్ విధానాన్ని చూడబడుతుంది, వాని యొక్క అమలు చూడబడుతుంది. అంటే దీన్ని మనం ఒక ఉదాహరణతో అర్థం చేసుకోగలం. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒకని పేరు ఏ, ఇంకొని పేరు బి. మొట్టమొదటిగా ఏ అనేవాడు ఏం చేస్తాడంటే, వాడు 2 కోట్ల రూపాయలు పేదలలో దానం చేస్తారు. కానీ వాని యొక్క నియత్ ఏముంది ఇక్కడ, అందరూ నన్ను దాన ధర్ముడు అనుకోవాలి, నన్ను మంచివాడు అనుకోవాలి అనేసి వాని నియత్ ఉన్నింది.
ఇంకొకడు బి, వాడు ఏం చేస్తాడంటే 2 రూపాయలు ఎవరికి తెలియకుండా కేవలం అల్లాని రాజీ చేయడానికి వాడు ఏం చేస్తాడు? ధర్మం చేస్తాడు. సో అల్లా దగ్గర 2 కోట్ల కంటే బి చేసిన 2 రూపాయలే చాలా పెద్ద గొప్ప అంశం వహిస్తుంది. అంటే ఇక్కడ నీయత్ అనేది చాలా పెద్ద మ్యాటర్ వహిస్తుంది. అందువలన మనం మొట్టమొదటిగా మన యొక్క నీయత్ని దురుస్తు చేయాలి, మన సంకల్ప విధానాన్ని మార్చాలి. మనం రంజాన్ల ఉపవాసం కేవలం అల్లాహ్ని రాజీ చేయడానికి ఉంటున్నాము, ఇది తప్ప మనది వేరే ఏ ఉద్దేశం కానే కాకూడదు. ఇంకో మెసేజ్ ఫార్వర్డ్ అవుతుంది, ఏమంటే మనం సహారీలో ఇది తింటే మనకు ఆకలి బాధ అనేది తెలియదు, ఆకలిగా మనం ఫీల్ చేయలేము, ఆకలి ఫీల్ ఎలా ఉంటుందో మనకు అర్థం కాదు, అందుకు సహారీలో మీరు ఇది తినండి అది తినండి, మీకు మొత్తం సాయంకాలం వరకు ఆకలి అనేది తెలియదు అనేసి ఉంటుంది. సో ఇలాంటి ఒక్క పొద్దు పెట్టి లాభమే ఏమిటి? ఉపవాసం ఎందువల్ల ఉంటున్నామంటే 7,000 కోట్ల జనాభాలో అల్లా తాలా మీకు 3 పూట్ల తిండి ఇస్తున్నారు. ప్రపంచంలో ఎంతో మంది ఎలా ఉన్నారంటే వాళ్ళకి రెండు రెండు రోజులు కూడా సరిగా తిండి అనేది దొరకదు. కానీ మీకు అల్లా తాలా 3 పూట్ల తిండి అనేది ఇస్తున్నారు. సో అల్లా తాలాకి మీరు ఎంత కృతజ్ఞతలు చేయాలి అనేసి ఆ బాధ, ఆ ఫీల్ ఎలా ఉంటుంది అనేసి ఆకలిలో మనకు తెలుస్తుంది. సో మనం ఇది తినేసి అది తినేసి ఆకలి ఎలా ఉంటుందో అది తెలవకుండానే మనం ఒక్క పొద్దు ఉంటామంటే ఇలాంటి ఒక్క పొద్దుతో ఏం ప్రయోజనం? సో ఇది కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా ముందు మనం రంజాన్లో ఉపవాసం ఉండే సంకల్పం ఎందువలన? మనం కేవలం అల్లాని రాజీ చేయడానికి రంజాన్లో ఉపవాసం ఉంటున్నాం. నెంబర్ 2, సహారీలో ఇది తిని అది తిని ఆకలి బాధని చంపేయడం ఇది మంచిది కాదు. నెంబర్ 3 ఏమంటే తెల్లారి నుంచి సాయంకాలం వరకు మనం ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి. చాలామంది యువతరం ఏం చేస్తారంటే రంజాన్లో ఉపవాసం ఉన్నాము, మనం బయట తిరగలేము అనేసి ఇంట్లోనే కూర్చొని పబ్జీ, ఫ్రీ ఫైర్ ఇందులో టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇలా కాకుండా రంజాన్ నెల చాలా పవిత్రమైన నెల. ఈ నెలలో అల్లా తాలా ఖురాన్ని దింపారు. సో ఎంత అయితే అంత ఖురాన్ని చదివేదానికి ట్రై చేయండి. అరబ్బీలో ఖురాన్ చదివేదానికి రాదా? Telugu లో చదవండి, ఇంగ్లీష్లో చదవండి. ఏమీ చదవకుండా ఉండే బదులు ఏదైనా కొంచెం చదివి నేర్చుకోవడం చాలా గొప్ప విషయం. మొత్తం రంజాన్లో 2 ఆయత్లు మీరు నేర్చుకోండి, ఎంత పెద్ద మాట. ఏమీ రాకుండా ఉండడం కంటే ఆ 2 ఆయతులు నేర్చుకోవడం చాలా పెద్ద మాట. సో టైం వేస్ట్ చేయకుండా తెల్లారి నుంచి సాయంకాలం వరకు పనికిరాని సోషల్ మీడియాలో రీల్స్, పనికిరాని వీడియోస్ చూస్తూ ఉండే బదులు ఖురాన్ నేర్చుకునే దానికి ట్రై చేయండి. మీ ఊరిలో మీ చుట్టుపక్కల ఎవరైనా ఖురాన్ చదివే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర పోయి నాకు ఖురాన్ నేర్పియండి, నాకు నూరాని కథ చదివించండి అనేసి వాళ్ళ దగ్గర నేర్చుకోండి. ఖురాన్ చదవడం నేర్చుకోవడం చాలా పెద్ద విషయం.
మరియు ఖురాన్ చదవడం నేర్చుకోవడం చాలా ఈజీ కూడా. సో మీరు టైం వేస్ట్ చేయకుండా ఈ రంజాన్లో ఖురాన్ చదివేదానికి ట్రై చేయండి. సరే, ఇంకో చాలా పెద్ద తప్పు మనం ఏం చేస్తామంటే ఇఫ్తార్ వఖత్లో రోజా తెరుస్తాం కదా, ఆ టైంలో మనం ఏం చేస్తామంటే ఫ్రూట్స్, బోండాలు, బజ్జీలు దీన్ని చేర్చడంలో మనం టైం వేస్ట్ చేస్తుంటాం. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన గడియం. ఇక్కడ ఈ గడియంలో అల్లా తాలా మనం చేసే దువాని ఖుబూల్ చేసుకుంటారు. అది వదిలేసి మనం దువా చేయకుండా అందులో మనం ఫ్రూట్స్ని అమర్చడంలో, బోండాలు, బజ్జీలు దాన్ని చేర్చడంలో మనం టైం వేస్ట్ చేస్తుంటాం. ఇదంతా కాకుండా ఆ టైంలో మీరు అల్లాని అడిగి మీకు ఏం కావాలో అది దువాలో అల్లా తాలాని అడగండి. అడిగి అల్లా తాలాతో తీసుకోండి. అల్లా తాలాని రాజీ చేయడానికి ట్రై చేయండి. అల్లా తాలాతో పాపాలను క్షమించమని కోరుకోండి. సో ఇలా మనం ఇఫ్తార్ వఖత్లో మనం ఇలా టైంని ఇది చేయాలి, సద్వినియోగం చేసుకోవాలి. అది కాకుండా వస్తువులు చేర్చడంలో, వస్తువులు అమర్చడంలో టైం వేస్ట్ చేయకూడదు. ఇంకోటి తరావి. చాలామంది యువతరం ఏం చేస్తారంటే మస్జిద్ దాకా వస్తారు, కానీ మస్జిద్ బయట కూర్చొని పనికిరాని మాటలలో, పనికిరాని విషయాలు టైం వేస్ట్ చేసేసి తరావి చదవకుండా ఇంటికి వెళ్ళిపోతారు. మస్జిద్ దాకా వచ్చేసి తరావి చదవకుండా పనికిరాని విషయాలలో టైం వేస్ట్ చేసి వెళ్ళిపోవడం ఎంత బాధాకరమైన విషయం. అందువలన ఇలా కాకుండా తరావి చదవండి. తరావి యొక్క చాలా గొప్పతనం, చాలా ఫజీలత్ హదీస్ పుస్తకాల్లో ఉన్నాయి. సో తరావి మిస్ చేయకుండా ప్రతి తరావి, ప్రతి రకాత్ మిస్ చేయకుండా చదివేదానికి ట్రై చేయండి. సో ఈ వీడియోలో మనం 5 విషయాలు చర్చించుకున్నాం. అన్నిటికన్నా ముందు మన ఉద్దేశం, మన సంకల్పం, మనం ఉపవాసం ఎందువల్ల ఉంటున్నాం, కేవలం అల్లాని రాజీ చేయడానికి మాత్రమే. ఇది సెకండ్ వచ్చేసి సహారీ. సహారీలో మనం ఎలా ఉండాలి. ఇంకోటి ఇందులో మిస్ అయ్యింది ఏమిటంటే కొంతమంది ఏం చేస్తారు, అజాన్ చేసే వరకు, అజాన్ అయ్యే వరకు నీళ్లు తాగుతూనే ఉంటారు. వాళ్ళు ఏం భావిస్తారంటే అజాన్ అయ్యే వరకు సహారీ సమయం ఉంటుంది అని భావిస్తారు. ఇలా కానే కాదు. అజాన్ కన్నా 5 నిమిషాలు, 10 నిమిషాలు ముందే సమయం అనేది అయిపోతుంది. సహారీ సమయం ఆడికే ఎండ్ అయిపోతుంది. అలా ఎవరైనా చేస్తే, అజాన్ చేసేటప్పుడు నీళ్ళు తాగుతున్నారంటే వాళ్ళు సహారీ చేసి వాళ్ళు అప్పుడే వాళ్ళ రోజాని ఇది చేసుకున్నట్టు, నాశనం చేసుకున్నట్టు అవుతుంది. అందువలన అజాన్ కన్నా 10 నిమిషాలు, 15 నిమిషాలు సహారీ తినడం ఆపేయండి. నెంబర్ 3, తెల్లారి నుంచి సాయంకాలం వరకు మనం ఎలా గడపాలి, ఎలా ఉండాలి అనేసి దీని గురించి చర్చించుకున్నాం. పనికిరాని విషయాలలో, పనికిరాని మాటలలో టైం వేస్ట్ చేసే కన్నా ఖురాన్ నేర్చుకోవడం, ఖురాన్ నేర్చుకునే దానికి ట్రై చేయడం ఇది చాలా మంచిది. నెంబర్ 4, ఇఫ్తియార్ వఖత్లో మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి. పనికిరాని మాటలలో, ఇది చేర్చడంలో, అది చేర్చడంలో టైం వేస్ట్ చేసేదానికన్నా అల్లా తాలాతో దువా చేసి అల్లాని రాజీ చేయడానికి, అల్లాతో అడిగి తీసుకునే దానికి మనం ట్రై చేయాలి. నెంబర్ 5, తరావీ గురించి. తరావీ మిస్ చేయకుండా చదివేదానికి ట్రై చేయండి. ఈ 5 విషయాలపై మనం అమలు చేసి ఈ రంజాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.